ఇలాంటి రోజు వస్తుందని ఊహించలేదండి నిజంగా మీడియా మిత్రులకి ముఖ్యంగా ఇద్దరు అన్నలకి నా క్షమాపణలు మా నాన్న తరఫున మా అన్న తరఫున నేను సారీ అడుగుతున్నాను నేను తమ్ముడు అనుకోండి మీ వాడిని అనుకోండి మీ తోడుంటాను మీకు ఏదున్నా నాకు ఫోన్ చేసేదండి నేను ఎప్పుడూ ఒక్క కాల్ దూరంలోనే ఉంటాను ఐ ఆల్వేస్ బీ దాట్ టు సపోర్ట్ యు అండ్ యువర్ ఫ్యామిలీ అండ్ ఐఎమ్ సారీ నా కోసం సపోర్ట్ చేసేదానికి వచ్చి మీకు ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది నా భార్య పేరు అవుతున్నారు ఏడు నెలలు కూతురు పేరు అవుతున్నారు మీరేం అడగలేదు సొంతకాల మీద పని చేస్తున్నాను మా ఆవిడ కూడా వాళ్ళ ఇంటి వైపు ఏ డబ్బు తీసుకురాలేదు వాళ్ళ ఇంట్లోనూ డబ్బు అడగలేదు నేను అడగలేదు ఆస్తి అడగలేదు మా ఆవిడ ఏడు నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు దానికి దానికి ఏడు నెలలు ఉన్నప్పుడు మా అంకుల వాళ్ళు ప్రతి ఒక్కరు ఏడు నెలలు కాదు కదా ఏడు నెలలు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా అంకులు విజయవాడలో ఉంటారు అండ్ ఇక్కడ కొంతమంది అంకులు నాన్నగారు బాగా క్లోజ్ కొను నువ్వు ఎన్నో సంవత్సరాలు ఇంటి బయటగా ఉన్నావు సొంతంగా ఉన్నావు మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ అన్న ఏమో దుబాయ్ షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో